నమస్కారం అండి. నేను జేకే గారి దగ్గరికి 3 నెలల క్రితం వచ్చానండి. అప్పుడు పేరు కలెక్షన్ చెప్పారు. 5 కోర్సులు చెప్పారు. 3 కోర్సులు చేస్తా ఉన్నట్లే నాకు రిజల్ట్ వచ్చింది. ఇప్పుడు నేను ఆర్థికంగా నాకు ఇప్పుడు చాలా బాగుంది. జేకే గారికి నా కృతజ్ఞతలు అండి.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. పాపాలు అనే వ్యాధులను మనకు దరిచేరకుండా ఉండాలి అంటే మీరు ఇలాంటి క్రియలు చేయాల్సిందే. సహజంగా పూర్వజన్మలో చేసిన యొక్క కర్మలు, ఈ జన్మలో చేస్తున్న యొక్క కర్మల యొక్క ఫలితమే మానవుడి యొక్క రోగాలు అని చెప్తున్నారు మన పెద్దలు. కొంతమందికి అనేక అనారోగ్య సమస్యలు వస్తూ ఉంటాయి. అనారోగ్య సమస్యలతో పీడితులవుతూ ఉంటారు. దాని నుంచి బయటపడలేకపోతూ ఉంటారు. కారణం ఏమిటి అర్థం కాదు. దీనికి కారణం పూర్వజన్మలో చేసిన యొక్క పాపాలు, ఈ జన్మలో చేసిన పాపాలు, ఈ రెండింటిని కలుపుకుని ఈ జన్మలో మన అనారోగ్య సమస్యలు అని మన పెద్దలు తెలియచేస్తూ ఉన్నారు. మరి అలాంటి అనారోగ్య సమస్యల నుంచి బయటపడాలి అంటే మీరు ఈ చిన్న క్రియ చేయాలి. ఏమిటి అనంటే, ఎటువంటి అనారోగ్య సమస్యలనైనా రూపుమాపగల శక్తి ఆ దుర్గాదేవికి ఒక్కదానికే ఉందని మన పెద్దలు సెలవిస్తూ ఉన్నారు. అందువల్ల ఆ దుర్గామాతని మనం సేవించినట్లయితే ఎటువంటి దుర్గతి పరిస్థితుల్లో మనం ఉన్నప్పటికీ కూడా దాని నుంచి మనం బయటపడగలుగుతాం. మీరు చేయవలసింది ఏమిటి అనంటే, చక్కగా దుర్గాదేవి దగ్గరికి ఒక శుక్రవారం కానీ మంగళవారం కానీ వెళ్ళి చీర జాకెట్టు అమ్మవారికి పెట్టి కుంకుమార్చన చేయించండి. ఎప్పుడైతే ఒక శుక్రవారం రోజున దుర్గాదేవి దగ్గర కుంకుమార్చన చేయించారో మీకు పూర్వజన్మలో చేసిన కర్మలు, ఈ జన్మలో చేసిన యొక్క కర్మలు తొలగి సంపూర్ణ ఆరోగ్యవంతులవుతారు. ఆ కర్మల నుండి బయటపడాలన్నా కూడా ఇలాంటి క్రియలు చేయాలి. సహజంగా కర్మల వల్ల ఆర్థిక ఇబ్బందులు వస్తాయి, అలాగే అనారోగ్య సమస్యలు వస్తాయి. వీటి నుండి మనం బయటపడాలి అంటే ఆ దుర్గాదేవిని మనం వేడుకోవాలి. అయితే దుర్గా అష్టోత్తరం కానీ అలాగే ఖడ్గమాల సూత్రం కానీ అవకాశం ఉన్న వేళ ఉదయం కానీ సాయంత్రం కానీ ప్రతిరోజు క్రమం తప్పకుండా చేస్తూ ప్రతి శుక్రవారం కూడా అమ్మవారి దేవాలయాల్లో కుంకుమార్చన చేస్తూ ఉన్నట్లయితే, అలాగే నెలకో 2 నెలలకో 3 నెలలకో అమ్మకి చీర జాకెట్టు పెట్టి నమస్కారం చేసుకుని మీ సంకల్పం చెప్పుకుంటే పూర్వజన్మ యొక్క పాపకర్మల నుండి విముక్తులవుతారు. ఈ జన్మలో సంపూర్ణ ఆరోగ్యవంతులవుతారు. ఆర్థిక ఇబ్బందుల్ని దూరం చేసుకోగలుగుతారు. అదృష్టవంతులుగా మారగలుగుతారు. ఈ చిన్న క్రియ చేసి మీ జీవితాన్ని ఆనందమయం చేసుకుంటారనే ఒక సదుద్దేశంతో ఈ వీడియో ద్వారా చేస్తూ ఉన్నాం. ఇది నిజమా కాదా అనే వారిని పక్కన పెట్టి నమ్మకం ఉన్నవారు ఆచరించి మంచి ఫలితాన్ని తప్పక పొందగలుగుతారు. మేం చెప్పిన ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మా మరిన్ని వీడియోలు మీరు చూడాలి అంటే మా JKR జెమ్ టీవీ, మా JKR భక్తిని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.